లేకుండా, తావు లేకుండా మన ఏరియాకి మంచి పేరు తెచ్చేసి ఒక క్రీడ కాకుండా అన్ని క్రీడలు సమానంగా స్ఫూర్తినిస్తూ ఏ రాజకీయ పార్టీలో ఎవరు ఏ పార్టీ
ఏరియాకు సంబంధించి 91వ వర్క్ పీపుల్స్ కోసం గేమ్స్ నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ప్రారంభమయ్యాయి గేమ్స్. దీనికి సింగరేణి తరఫున సింగరేణి మొత్తం అన్ని ఏరియాలకు కలిపి 18 లక్షల 18.3లో 30,000 లక్షలు ఇది మనకు ఫండ్స్ శాంక్షన్ చేశారు. అట్లాగే గోలేటికి బెల్లంపల్లి ఏరియాకి సంబంధించి 1,55,000 రూపాయలు శాంక్షన్ ఉంది. సో సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా గేమ్స్ మీద, వీటి మీద, క్రీడల గురించి తగినంత బడ్జెట్ సపోర్ట్ ఇస్తూ, తగినంత ఫెసిలిటీస్ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది. సింగరేణి తరఫున ఎంతోమంది క్రీడాకారులు కోల్ ఇండియా కానీ, తర్వాత ఇతర రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ, కేంద్ర ప్రభుత్వం తరఫున కానీ వీటిల్లో వెళ్ళి పార్టిసిపేట్ చేసి మంచి మెడల్స్ తీసుకొచ్చారు.
ప్రధానంగా ఏదైతే కమిటీ ఎన్నికల్లో కొంచెం భిన్నాభిప్రాయాలు వినపడుతున్నాయి, దీనిపైన ఏమంటారు?
రైట్, కమిటీ కోఆర్డినేట్ దాంట్లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. అట్లనే యాజ్ పర్ సర్క్యులర్ ఏదైతే ఉందో సింగరేణికి సంబంధించి దాని ప్రకారమే నిర్వహించడం జరిగింది. దాని ప్రకారమే కోఆర్డినేటర్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
యాజ్ పర్ సర్కిల్ ప్రకారం ఏదైతే కోడింగ్ అనేది ఉండాలి, ఈ కోడింగ్ ప్రతిపాదికన మరి సరళీకృతంగా లేదన్నది వినపడుతుంది, దీన్ని ఏమంటారు?
చూస్తాం, నాకు తెలిసి అయితే అట్లాంటిది ఏం లేదు. దాని అట్లా ఏమైనా ఉంటే మళ్ళీ రివ్యూ.